మీ కంపెనీ ద్వారా కొడితే తోట మీ ఏదో అనుకున్నా ఫస్ట్లో హంటర్ కొట్టినప్పుడు ఎట్లా ఉంటుంది అనుకున్నా, బాగానే ఉంది. అది కొట్టినప్పుడు కొంచెం మార్పు వచ్చింది. ఆ బాగానే ఉంది కదా అని ఇంకా అయ్యే వాడటం మొదలేసా.
అంటే ఒక రైతు నాక్రో బయోటెక్ చెప్పిన విధంగా వాడితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంది అని నేను ఈ తోట చూసిన తర్వాత తెలుసుకున్నాను.
ముడుతుంటే ఏం చేసిన అంటే ముడత అబ్బా ముడుతున్నది, ఆ మందులు వాడితే ఏమన్నా తగ్గుతుందేమో అని ఆ మందులు ఒకసారి పే చేసి పే చేస్తే బాగానే ఉంది. గోస్టర్ ఎక్కించిన కానుండి మొత్తం ఎర్రగున్నది నల్లబడ్డది. మూడు రోజుల రిజల్ట్ చూపెట్టింది.
ఈరోజు ఒక కంపెనీ అధినేతగా ప్రతి మిరప పండించే రైతుకి నేను ఇచ్చేటువంటి gun shot solution Growstar seaweed liquid వాడుకుంటే రైతు వాడేటువంటి పెట్టుబడిలో రసాయన ఎరువులలో మినిమంలో మినిమంగా ముప్పై నుంచి నలభై శాతం తగ్గించుకోవచ్చు. ఆ తగ్గించవచ్చు అనే దానికి ప్రధాన నిదర్శనం కన్నారావు గారు. నమస్తే, నా పేరు సుధాకర్ చౌదరి, నాక్రో బయోటెక్. మనం గత కొన్ని రోజులుగా మిరప రైతులు పండించే వ్యవసాయ క్షేత్ర పరిశీలనకి వస్తూ ఉన్నాము. ఈ రోజు వెంకటాపురం మండలం కలిపాక గ్రామం రావడం జరిగింది. తెలంగాణకి చిట్ట చివరి విలేజ్గా బోర్డర్లో గిరిజన ప్రాంతంలో ఒక రైతుని కలవడం జరిగింది, కన్నారావు గారిని. ఇప్పటి వరకు మేము చేసిన వీడియోలలో కొందరు పాజిటివ్గా చెప్పారు, కొందరు నెగిటివ్గా చెప్పారు. వాళ్ళకున్న ఆర్థిక సమస్యలు, వాళ్ళకున్నటువంటి practical problems, labour problem, water problem, రకరకాల ప్రాబ్లమ్స్ తోటి కొన్ని మిక్స్డ్ రిజల్ట్స్ చెప్పారు. ఈ రోజు ఈ రైతుతో కన్నబా కన్నారావు గారితో మాట్లాడిన తర్వాత నాక్రో బయోటెక్ ఒక ఎండీగా నాకు కూడా పూర్తి గర్వంగా ఉంది. నాక్రో బయోటెక్ ఉత్పత్తులు వాడినటువంటి మిరప తోట కంప్లీట్ సొల్యూషన్ ఇవ్వగలనన్న ఆనందంతో, అంటే ఒక రైతు నాక్రో బయోటెక్ చెప్పిన విధంగా వాడితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంది అని నేను ఈ తోట చూసిన తర్వాత తెలుసుకున్నాను. అదేవిధంగా నా మాటలో కాకుండా కన్నారావు గారి మాటల్లో కూడా తెలుసుకుందాం. నమస్తే కన్నారావు గారు,
మీ కంపెనీ ద్వారా కొడితే తోట మీ ఏదో అనుకున్నా ఫస్ట్లో హంటర్ కొట్టినప్పుడు ఎట్లా ఉంటుంది అనుకున్నా, బాగానే ఉంది. అది కొట్టినప్పుడు కొంచెం మార్పు వచ్చింది. ఆ బాగానే ఉంది కదా అని ఇంకా అయ్యే వాడటం మొదలేసా. వాడిన కానుండి ఇంకా పర్వాలేదు తోట అనుకున్నా, ఇంకా అయ్యే వాడతాను ఇంక నుండి.
ఈ మిరప నాటి దగ్గర నుంచి ఏ ఉత్పత్తులు మీరు ఏం వాడలేదు, కంప్లీట్గా నాక్రో బయోటెక్ వారే వాడారు.
ఏం వాడలేదు,
కంప్లీట్గా నాక్రోబయోటెక్ మన కంపెనీ వాడారు ఏమి?
అయ్యే వాడాం అయ్యే వాడాం సార్. మొన్న కంపెనీ వాడాం సార్, ఏం వాడలే, బయట మందులు ఏం వాడలే, అయ్యే మందులు వాడే బాగుంది తోట.
ఓకే, ఎట్లా ఏంటి మీకు తోట బాగుంది ఎలా అనిపించింది? రెగ్యులర్గా వచ్చేటువంటి సమస్యలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క పరిష్కారం ఎలా పొందారు మీరు?
అంటే అప్పుడు మామూలుగా ముడత గిట్ట ఉండే కదా, ముడత ఉంటే ముడుతుంటే ఏం చేసిన అంటే ముడత, అబ్బా ముడుతున్నది, ఈ మందులు నాగబాబు గారు తెచ్చారు మందులు, ఆ మందులు వాడితే ఏమన్నా తగ్గుతుందేమో అని ఆ మందులు ఒక్కసారి పే చేసి పే చేస్తే బాగానే ఉంది, బాగానే ఉంది కదా అని ఇంకా అయ్యే పే చేసుకుంటా పోయినా మంచిగా వచ్చింది.
కన్నారావు గారు, మీరు ఒకటి గమనించారా? ఈ తోటలో నేను చూసిన తోట అన్నింటిలో కల్లా ఈ తోటలో ఒకటి నలుపు చూడండి, తోట మొత్తం ఒకటే కలర్ ఉంది. గమనించారా? లేలేత చిగురాకులతోటి మొత్తం ఒకే విధంగా ఉంది. మీరు గమనించండి.
ఈ గోస్టర్ ఎక్కిచ్చా, ఈ గోస్టర్ ఎక్కించిన కానుండి మొత్తం ఎర్రగున్నది నల్లబడ్డది.
నల్లబడ్డది. ఎన్ని రోజుల్లో నీకు తేడా తెలిసింది?
మూడు రోజుల రిజల్ట్ చూపెట్టింది.
నేను ఈరోజు ఒక కంపెనీ అధినేతగా ప్రతి మిరప పండించే రైతుకి నేను ఇచ్చేటువంటి గన్ షాట్ సొల్యూషన్, ప్రతి రైతు తన డ్రిప్ ద్వారా కానివ్వండి, నీరు పారించుకుని సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ నాక్రో వారి గ్రోస్టర్ సీవిడ్ లిక్విడ్ వాడుకుంటే రైతు వాడేటువంటి పెట్టుబడిలో రసాయన ఎరువులలో మినిమంలో మినిమంగా ముప్పై నుంచి నలభై శాతం తగ్గించుకోవచ్చు. ఆ తగ్గించవచ్చు అనే దానికి ప్రధాన నిదర్శనం కన్నారావు గారు. చూడండి, ఒకసారి డ్రిప్లో యూజ్ చేశారంట, రెండోసారి యూజ్ చేశారు. చూడండి, కంప్లీట్గా తోట ఎక్కడ కూడా ఎటువంటి పోషకాల లోపం లేకుండా కంప్లీట్గా యూనిఫామిటీగా తోట ఉంది. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే కంప్లీట్గా ఎక్కడా కూడా ముడత కానీ దోమ కానీ, మెయిన్ మిరప ప్రతి మిరప రైతు black thrips black thrips black thrips అంటున్నారు. ఆ బ్లాక్ త్రిప్స్ అనే పదమే లేకుండా ఈరోజు తోట మొత్తం మేము కలిదిరిగాము. ఈ తోటలో ఉంది. ఏమేమి వాడారు దీంతో పాటు? ఇది డ్రిప్ భూమిలో ఇచ్చారు. ఇంకా పై ముందుగా గగన వాడారు.
గగ్గన వాడాం, గగ్గన వాడాం, గగన దోమకి అంటారు ఒక అంటారు వాడాం, పురుగుకి legend ఒకటి, ముడత ముడతకు వాడినాం,
దేనికి వాడారు గగను? గగన్ దోమకు వాడారు. legend దేనికోసం వాడారు? legend ముడత ముడతకా వైరస్కా?
ముడత వైరస్కి రెండు రెండింటి కలిపి
రెండింటి కలిపి వాడారు. అయితే ఏంటంటే the complete solution మీరు ముడతకి నాక్రోబయోటిక్ వాడారు, దోమకి వాడారు, వైరస్కి వాడారు, బ్లాక్ త్రిప్స్కి వాడారు, ప్లాంట్ న్యూట్రియంట్కి వాడారు, ఫంగిసైడ్ వాడారు.
దోమకి వాడాం, వైరస్ వాడాం.
అంటే ఇక ఏ మందులు కూడా మీరు బయట నుంచి తీసుకొచ్చి ఏ రసాయన కెమికల్ మందులు వాడలేదు.
లేదు
కన్నారావు గారు నీమాయిలు సురక్ష ఫంగిసైడ్ అండి. ఎన్ని ఎందుకు దాచిపెట్టుకున్నారు కన్నారావు గారు?
ఏమో మీరు వస్తారు కదా, ఏ రోజైనా కంపెనీ వాళ్ళు వస్తారు కదా అని మరి, ఎందుకంటే ఏదైనా తేడా వచ్చింది నాగబాబు గారిని నన్ను అడగొచ్చు
అందుకని దాచిపెట్టారు. అంటే కానీ మా మీద ప్రేమతో కాదు, అంటే ఏదైనా కంపెనీలు వస్తారు అంతేనా?
మరి.
ఇంత మారుమూల ప్రదేశంలో వ్యవసాయం చేస్తున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరమే కన్నబాబు గారు మిరప స్టార్ట్ చేశారు. కన్నబాబు గారికి నాగబాబు గారు వెనక ఉండి ఏ విధంగా వాడాలి, ఎలా వాడాలి అని చెప్పేసి గైడ్లైన్స్ ఇచ్చారంట. ఆ గైడ్లైన్స్ విధానం కూడా మన ద్వారా మిరప పండించే రైతులకు తెలుసుకోవాలని చెప్పి కన్నబాబు గారితో పాటు నాగబాబు గారు కూడా వచ్చున్నారు. సార్ రండి నాగబాబు గారు. సార్ చాలా సంతోషంగా కన్నబాబు గారు చెప్తున్నారు, నాగబాబు గారు మాకు దగ్గరుండి అన్ని చేశారని చెప్పి.
ఓకే సార్.
నాగబాబు గారికి ఏం అడిగారు, అసలు మీరేమి ఇచ్చారు? మేము చూసిన తోటలో కూడా ఇంత మంచిగా అంటే ఇది దిగుబడి నేను ఎండ్ అని చెప్పను, కానీ తోటని అట్మాస్ఫియర్ చూసిన తర్వాత చాలా చక్కగా ఉంది.
Sir sir
ఇక్కడ ఎక్కడ కానీ బ్లాక్ త్రిప్స్ అనే పదం లేదు. ముడత అనేది ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది.
sir
ఓవరాల్గా పురుగు ఎక్కడ కనిపించలేదు.
sir
ఓవరాల్గా ఒక కంపెనీ అధినేతగా నేను సాటిస్ఫై, కానీ ఒక రైతుగా పక్క రైతుకి ఎలా తోడ్పడ్డారు మీ మాటల్లోనే తెలుసుకుందామని.
okay. ఈయన నాకంటే ముందు ఒక నెల ముందేసాడు తోట. కొద్దిగా ఇది పరిస్థితి అని అన్న తర్వాత కొన్ని సిక్కుల్లో పడ్డాడు. తర్వాత సగం తోట చచ్చిపోయింది. ఆ తర్వాత నారు కొనుక్కుని రావడం, తేవడం, వేయటం జరిగింది. ఆ తర్వాత నుంచి ఏంటి పరిస్థితి, ఏం చేయను అనే పరిస్థితిలో ఉన్నాడు. నేను చెప్పినట్టు చేయండి, వేరే మందులకు వెళ్ళొద్దు. మనకు ఒకసారి హామీ ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ మనకి హీలింగ్ ఇస్తా అన్నారు. మందులు వేరే మందు కొడితే మాత్రం ఛానల్ ఇవ్వనన్నారు అని చెప్పేసి అన్నాను. ఇంకా వేరే మందులు తప్ప తోట ఫోటో తీసుకురావడం, నాకు చూపించటం, నేను అప్పుడప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి నేను వచ్చి చూడటం, అలా ఒక స్టెప్ బై స్టెప్.
ఓకే
ఆకు రాలుతుంది అన్నాడు, అప్పుడు సురక్ష పంపించాను. దోమ ఉంది అన్నాడు, gagan ఇచ్చాను. ఒకసారి హంటర్ నాకంటే ముందు పట్టుకొచ్చేసుకున్నారు. హంటర్ ఏం పని చేస్తుంది అబ్బా దోమకి అని వాళ్ళే చెప్పటం నాకు. లాస్ట్ టైం ఇవన్నీ పట్టుకొచ్చేసారు, రక్ష ఇవన్నీ డబల్ జీరో ఫైవ్ టూ అవి కూడా పట్టుకొచ్చేసారు. అలాగా ఎక్స్ప్లెయిన్, నేను ఏది కొట్టడం ముందు నేను కొట్టుకున్న తర్వాత ఇస్తానంటే నాకంటే ముందు వాళ్ళు కొట్టడం. అలాగా ఈ ఇద్దరు రైతులు కూడా మనకి మంచి కమిట్మెంట్ ఇస్తున్నారు.
ఓకే కన్నబాబు గారికి ఈ పండించేటువంటి తోటలు ఎంత దిగుబడి వస్తుందో మీరు ఆశిస్తున్నారు? ఏమండి కన్నబాబు గారు, మీరు ఎలా ఆశిస్తున్నారు?
పది గంటలు వస్తుంది అనుకుంటున్నా, అర ఎకరం వేసుకున్నా ఓ పది గంటలు వస్తుంది అనుకుంటున్నా.
ఓకే, మరి దీన్ని పదిహేను క్వింటాలు పండించలేరా మీరు? పదిహేను క్వింటాలు వస్తే అన్న?
ఏమో నాకు అంత అనుభవం లేదు, ఈ సంవత్సరం వేసుకున్నా కొత్తది,
ఓకే,
నీళ్లున్నాయా?
కొత్తగా నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయా నీకు? నీ
లాస్ట్ వరకు అందుతాయా?
లాస్ట్ వరకు అంటే ఇంకా మన పక్క మోటార్ ఉందిగా, దాంట్లో నుంచి తెచ్చుకుంటాం.
మా కంపెనీ నుంచి నీకు పూర్తి సపోర్ట్ ఉంటుంది.
అది
నీ టార్గెట్ కూడా పదిహేను క్వింటాలు పండించాలి.
అది
మార్చి వరకా, ఏప్రిల్ వరకా, మే వరకైనా సరే నీ తోట నిలబెట్టి చంటి బిడ్డగా పెంచినట్టు పెంచాలి.
నేను ముప్పై తీస్తా అని చెప్పా.
కన్నబాబు గారు కూడా పదిహేను క్వింటాలు తీయాలని ఆశిస్తూ, అదేవిధంగా నా మనసులో మాట మీకు చెప్తున్నాను. ఇప్పటి వరకు మనం పది ఐదు సంవత్సరాల రైతుల్ని, పది సంవత్సరాల రైతుల్ని, పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసే రైతులను చూశాను. కానీ మొట్టమొదటిసారిగా ఎటువంటి అనుభవం లేనటువంటి కన్నబాబు గారి తోటకు వచ్చిన తర్వాత నాక్రో బయోటెక్ చెప్పిన విధంగా ఎలా చెప్తే అలా చేయటం వలన అతనికి పది నుంచి పదిహేను క్వింటాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. నేను కూడా మా ద్వారా ప్రతి రైతుకు చెప్పేది, నాక్రో బయోటెక్ ఉత్పత్తులు వాడితే ఖచ్చితంగా ఆర్గానిక్ కానీ bio fertilizers కాంబినేషన్తో వాడితే ఏ రైతు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతాడని దాని యొక్క మాటకి కన్నబాబు గారి నిదర్శనం. ఇక్కడ ఏంటంటే రైతుకి పూర్తిగా అతని పద్ధతిలోనే చేయాలి, లేదా పూర్తిగా కంపెనీ ఇచ్చేటువంటి షెడ్యూల్ ప్రకారమైన వాడితే అక్కడ ఏం జరుగుతుంది అని పూర్తిగా తెలుస్తుంది. కానీ రైతులు ఏం చేస్తున్నారంటే ఒకసారి ఈ మందు, ఒకసారి ఇంకో మందు, ఒకసారి ఇంకో మందు, అతనికి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అతనికి ఉన్న సమస్యలు కావచ్చు, రకరకాల కారణాల వల్ల వాడటం జరుగుతుంది. కానీ ఏమీ తెలియని మొట్టమొదటిసారి మిరప వేసిన రైతు పది సంవత్సరాల అనుభవం ఉన్న రైతు కంటే కూడా అతని తోట చక్కగా ఉంది, బాగా ఉంది, హెల్దీగా ఉంది. కన్నబాబు గారు ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో మీరు పదిహేను క్వింటాలు తీస్తారని ఆశిస్తూ, పదిహేను క్వింటాలు మిర్చి పండించాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మరో రైతుతోటి మీ ముందుకు నాక్రో బయోటెక్ సుధాకర్ చౌదరి.